Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అయితే మనకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా బొమ్మనహాల్ మండలం కలవల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో మంచి సైజులో ఉన్నాయి కాడి. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూశాక, భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులకు మరి స్క్రీన్పై రైతు నెంబర్ అని మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే అలానే ఫ్రెండ్స్, మరి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.